తిరంగాకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు భాగస్వాములయ్యారు. నెల్లూరు నగరంలోని పీవీఆర్ నివాసంపై జాతీయ జెండాను ఏర్పాటు చేయించి హర్ ఘర్ తిరంగాకు తమ వంతు సంఘీభావం తెలిపారు.
ఈ నెల 13 నుంచి 15వ తేదీ వరకు జెండా రెపరెపలాడనుంది. భారత ప్రభుత్వం హర్ ఘర్ తిరంగా 2025 ద్వారా ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంపొందించడం, ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయడం ద్వారా ఐక్యతను, దేశభక్తిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. జాతీయ జెండా కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, మన సమిష్టి ఐక్యతకు నిదర్శనం. ఈ నేపథ్యంలో హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రతి పౌరుడిలో దేశభక్తిని రగిలించడానికి తమ వంతుగా జాతీయ జెండాను విపిఆర్ దంపతులు తమ నివాసంపై ఏర్పాటు చేయించి దేశభక్తి చాటుకున్నారు. ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో భాగం కావాలని పిలుపునిచ్చారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.